హాయ్ అండి, welcome back to Ammamma gari vantaillu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Video చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. అలానే నా వీడియోస్ కూడా నచ్చుతున్నాయి, నాకు సపోర్టర్స్ పెరుగుతున్నారు, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఈరోజు మన vlog వచ్చేసి మండే రోజు తీసిన vlog. ఉదయాన్నే లేచి ఫస్ట్ బట్టలు ఉతికేసి, ఇంకొక పట్టి మంచం కూడా ఉంటే అది కూడా వాష్ చేసేసి ఫ్రెష్ అయిపోయి టిఫిన్ కింద వర్ణకు ఉప్మా ప్రిపేర్ చేసేసి సోడియా కూడా కాచేసాను. తాగడానికి వేడి నీళ్ళు కూడా అయిపోయాయని అవి ఒక గిన్నె కూడా కాచేసి దేవుడి దగ్గర పువ్వులు అవి కూడా సర్దేసుకుని దీపారాధన చేసేసుకుని పూజ అయితే చేసేసుకున్నాను. ఈరోజు దేవుడి మందిరం అంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఈరోజు కూడా ఎండ బాగా వచ్చిందని చెప్పేసి ఆయన డైలీ వేర్ బట్టలన్నీ కూడా ఎండలో అయితే వేశాను. ఇలా ఎండలో ఎక్కువసేపు కూడా వేసేసుకోకూడదు, కలర్స్ అవి చేంజ్ అయిపోతాయని ఒక గంట అలా ఉంచేసుకుని మళ్ళీ తీసేసి లోపల పెట్టేసుకుంటాను. వంట కూడా స్టార్ట్ చేసేసాను. గుత్తి దొండకాయ కూర వండి కొద్దిగా మజ్జిగ చారు అయితే పెట్టాను. నేను యూట్యూబ్లో ధరణి గుడ్ల ఛానల్ చూస్తాను. అందులో ఇలా మజ్జిగ చారులో వాళ్ళు చిన్న చిన్న మినపట్లు వేసుకుంటారు. మీరు కూడా ఎవరైనా వేసుకుంటారా? మజ్జిగ చారులో పెసర పునుకులు అవి వేసుకోవడం, గారెలు వేసుకోవడం విన్నాను, కానీ అట్లు వేసుకోవడం ఎప్పుడూ చూడలేదు. కొద్దిగా ఉంటే నైట్ టిఫిన్లో నేనైతే అట్టు వేసుకుంటే ట్రై చేస్తాను, టేస్ట్ ఎలా ఉంటుందో. ఈరోజు ఫ్రిడ్జ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో సామాన్లన్నీ కూడా తీసేసుకొని అందులో ఉన్న అరలు, అలానే కూరగాయల బుట్ట ఇవన్నీ కూడా తీసేసి సబ్బు పెట్టి నీట్గా క్లీన్ చేసేసి కడిగేసి ఆరబెట్టుకుని అప్పుడు ఫ్రిడ్జ్ అయితే సర్దుకుంటాను. ఇలా నెలకు ఒకసారి ఇవన్నీ కూడా తీసి క్లీన్ చేసుకుంటాను. మధ్యలో ఒకసారి ఫ్లెక్స్ల మీద అది కూడా ఏదైనా మరకలు అవి అయితే అవి తీసి గుంజేసుకొని మళ్ళీ వేసుకుంటాను. ఇంకా ఫ్రిడ్జ్లో అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి ఇలా ఆరబెట్టేసి గిన్నెలు కూడా నీట్గా క్లీన్ చేసేసాను. ఇప్పుడైతే రైస్ కుక్ చేస్తున్నాను. కూరలన్నీ వండేసి గ్యాస్ అంతా నీట్గా తుడిచేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో రైస్ అయితే వండుతాను. ఎందుకంటే ఆయన వచ్చే అరగంట ముందు వండామనుకోండి వేడివేడిగా ఉంటుంది కదా. ఇంక ఈ వర్షాకాలం చల్లారిపోయిన అన్నం తినాలన్నా తినబుద్ధి కాదు కదా అని చెప్పేసి వేడివేడిగా అన్నం వండేసి వాష్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్ అంతా కూడా నీట్గా తుడుచుకుంటున్నాను. ఫ్రిడ్జ్ తుడిచేటప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను ఫ్రెండ్స్, మీకు కూడా తెలిసే ఉంటుంది, నాకు తెలిసిందైతే చెప్తున్నాను. తిని సోడాలో కొంచెం నిమ్మరసం వేసేసి దాంతో కనుక ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తే చాలా నీట్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ అది ఉన్నా కూడా అదంతా కూడా పోతుంది. ఫ్రిడ్జ్లో పచ్చళ్ళు అవి కూడా పెట్టుకుంటాం కదా, పచ్చళ్ళలో నూనె మరకలు అవి పడినా కూడా తిని సోడాతో క్లీన్ చేస్తే నీట్గా క్లీన్ అయిపోతాయి. ఆ తర్వాత ఫ్రిడ్జ్ అంతా కూడా అన్నీ సర్దేసుకుని భోజనం చేసేసి దేవుడి గుడి అయితే శుభ్రం చేసుకుంటున్నాను. ఫస్ట్ ఫొటోస్ అన్నిటినీ కూడా తడిబట్ట పెట్టి తుడిచేసుకొని గంధంలో కొద్దిగా రోజ్ వాటర్ కానీ కాశీ గంగ కానీ వేసి మిక్స్ చేసుకొని గంధం బొట్లు పెట్టుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటాను. పూజా మందిరాన్ని ఇలా అందంగా అలంకరించుకోవడం అంటే నాకు ఎంత ఇష్టమో. ఆడవాళ్ళకి ఇంకా ప్రత్యేకంగా ఇష్టాలంటే ఏముంటాయి చెప్పండి. మన ఇంటిని అందంగా అలంకరించుకోవడం, మన ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చినవి ఇష్టంగా తినే వాటిని వండి పెట్టడమే కదా మనకి సంతోషం. అలానే మనకి పూజా మందిరము ఎంత అందంగా అలంకరించుకుని మనం ప్రశాంతంగా పూజ చేసుకుంటామో మన ఇంట్లో కూడా అంత మంచిగా ఉంటుంది. ఏ విషయంలో అయినా మనకి దేవుడు అనుగ్రహం ఉంటేనే కదా మనం ఏ పనైనా చేయగలము. అందుకు ఫస్ట్ దేవుడు మందిరాన్ని కూడా ఎప్పుడూ కూడా శుభ్రంగా పెట్టుకోవాలని అయితే నేను అనుకుంటాను. అన్ని పటాలని కూడా నీట్గా తుడిచేసుకుని బొట్లు పెట్టేసుకున్న తర్వాత దేవుడి మందిరాన్ని కూడా దులిపేసుకుని ఇలా నీట్గా అయితే సర్దుకున్నాను. నా దేవుడి మందిరంలో కొత్త వస్తువునైతే యాడ్ చేశాను. ఇప్పుడు శ్రావణ మాసం మొదలైంది కదా, ఇప్పటి నుంచి కామాక్షి దీపం వెలిగించుకుంటే మంచిదని చెప్పేసి కామాక్షి దీపాన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకుని బొట్లు పెట్టుకుని అలంకరించుకుని పూజా మందిరంలో అయితే పెట్టుకున్నాను. ఇంకా పూజా మందిరం సర్దుకోవడం అయిపోయిన తర్వాత పూజ చేసుకునేటప్పుడు వేసుకునే మ్యాటు, అలానే పువ్వుల దండలు, ఇంకా బీరువా వెనకాల కవర్స్ ఇవన్నీ కూడా వాష్ చేసుకోవాలి. అవైతే మార్నింగ్ వాష్ చేసుకుంటాను, నానబెట్టుకుని ఉంచేసుకుంటాను. ఆ తర్వాత పప్పు కడిగేసుకుని గ్రైండర్లో పప్పు అయితే వేసేసాను. ఈరోజు కొంచెం హెల్త్ బాగాలేదు, తుమ్ములు వచ్చేస్తున్నాయి. దేవుడి మందిరం క్లీన్ చేసేటప్పుడు కళ్ళు దురదొచ్చాయి. కుంకుమ అది బొట్లు పెడుతున్నాను కదా, ఆ కుంకుమ చేతితో కంటి దగ్గర పెట్టుకుంటే ఆ కుంకుమ కంటిలోకి వెళ్ళి ఇంకా దురద వచ్చేస్తే బాగా నలిపేశాను. అప్పటి నుంచి ఇంకా తుమ్ములు అయితే స్టార్ట్ అయ్యి ఇంకా తలపోటు కూడా వచ్చేసింది. అందుకే కొంతసేపు అలా పడుకుని అప్పుడు లేచి పని అయితే స్టార్ట్ చేసుకున్నాను. గిన్నెలన్నీ కూడా సర్దుకోవాలి, ఇంకా గిన్నెలు కూడా క్లీన్ చేసుకునేవి అయితే ఉన్నాయి.
ఈ vlog ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. vlog ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.